Kolikapudi Srinivasarao big breaking news చూస్తున్నాం. ఈయన వివాదాల ఎమ్మెల్యేగా మారిపోతున్నారు. తెలుగుదేశం పార్టీ వివాదాస్పద ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు ఇప్పుడు మరో సంచలనానికి తెరదీశారు. ఇప్పటికే తిరువూరు నియోజకవర్గంలో ఆ పార్టీకి తలనొప్పిగా మారారు ఆయన. ఈయన వరుస సమస్యలు కూడా తెచ్చిపెడుతున్నారు తెలుగుదేశం పార్టీకి. అయితే తాజాగా రేణిగుంటలో మాజీ మంత్రి ప్రస్తుత వైసీపీ ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఆయన విమానాశ్రయం వద్ద కలవటం చూసిన కొందరు, మనం చూస్తున్నాం కదా విజువల్స్, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని టీడీపీ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు ఒక టీషర్ట్ ధరించిన క్యాజువల్ లుక్ లో కలిశారు. ఇప్పుడు ఈ వీడియో సంచలనంగా మారింది. ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తన కొడుకు మిథున్ రెడ్డిని కలవటానికి ములాఖత్కి రావటం ఇదంతా కూడా మనం చూసాము. మరోవైపు కొలికపూడి శ్రీనివాసరావు ఈ మధ్య ఎక్కువగా కూడా ఈయన వార్తల్లో నిలుస్తూ ఉన్నారు. మొన్న మధ్య చూస్తే కనుక ఒక లెటర్లో కొలికపూడి శ్రీనివాసరావు పేరు మెన్షన్ చేస్తూ కూడా నేను చావటానికి వెళ్తున్నా అని చెప్పి కూడా ఒక ప్రభుత్వ ఉద్యోగి మెన్షన్ చేయటం, అంటే తన్ని వేరే దగ్గరికి ట్రాన్స్ఫర్ చేశారు, దాంట్లో ఈయన పాత్ర ఉంది అంటూ కూడా, రాజకీయ పాత్ర ఉందంటూ కూడా, ఒక నేను దళితుడిని కాబట్టి ఇలా చేశారని చెప్పి ఆ లెటర్లో రాశారు. ఇవాళ చూస్తే అంటే నిన్న ఎస్పీ ప్రవర్తన మీద ఎస్పీఏ స్వయంగా గంజాయి అమ్మిస్తున్నాడు అని చెప్పి కూడా నిరసన తెలిపారు ఈయన. దానికి సంబంధించి ఇవాళ తెల్లవారుజామున ఆయన వార్తల్లో నిలిచారు. UTVలో కూడా దాన్ని కవర్ చేయడం జరిగింది. ఇప్పుడు చూస్తే ఈ వీడియో ఒకటి బయటకు వచ్చింది. వీటన్నిటితో కూడా కొలికపూడి శ్రీనివాసరావు చాలా వివాదాస్పదంగా మారుతున్నారు టీడీపీలో. ఈయన మీద సొంత పార్టీ నేతలే దీంతో కూడా దుమ్మెత్తిపోస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే మద్యం కుంభకోణం కేసులో, ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. మిథున్ రెడ్డి అరెస్ట్ అయిన తరువాత అటు వైసీపీ వాళ్ళు చెప్తుంది ఏంటంటే కక్షపూరితంగా టీడీపీ వాళ్ళు, కూటమి ప్రభుత్వం ఇది కొనసాగిస్తుంది, టీడీపీ వాళ్ళు చేస్తున్నారు అని చెప్పి వైసీపీ వాళ్ళు చెబుతున్న టైంలో సొంత పార్టీ అధికారంలో ఉంది ఇప్పుడు టీడీపీ, అధికార పార్టీ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు, అలాంటిది ప్రతిపక్ష నేతను కలవటం, దట్టు కూడా ఇప్పుడు అధికార పక్షాన్ని దుమ్మెత్తి పోస్తున్న దాని మీద కలవటం, నేతలనే ఆయన కలవటం ఇప్పుడు సంచలనంగా మారింది. సో వివాదాస్పద ఎమ్మెల్యేగా ఉన్న కొలికపూడి శ్రీనివాసరావు మరింత వివాదాస్పదంగా మారిపోయారు ఇప్పుడు పార్టీలో ఒక్కసారిగా కూడా. దీంతో ఇప్పటి వరకు తెర వెనక ఉన్న వివాదాలు కాస్త ఒక్కసారి ఇప్పుడు తెర మీదకి వచ్చి, సొంత పార్టీ వాళ్ళే తెర మీదకి వచ్చి మరీ ఇప్పుడు ప్రజెంట్ ఆయన మీద అయితే విమర్శలు గుప్పిస్తూ ఉన్నారు. కొన్ని రోజుల నుంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తన కుమారుడు ఎంపీ మిథున్ రెడ్డి లిక్కర్ వ్యవహారంలో ఉండటంతో ఆయన్ని కాపాడుకునేందుకు విశ్వ ప్రయత్నాలు ఇటు ఈయన చేస్తూ ఉన్నారు. ఇటు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ములాఖత్ కోసమే ఆయన అక్కడికి వెళ్ళటం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో ఇటీవల ఢిల్లీ కూడా వెళ్ళి వచ్చినట్లు వార్తలు వచ్చాయి. అయితే ఢిల్లీ వెళ్ళి వచ్చిన అనంతరం విమానాశ్రయం నుంచి బయటకు వచ్చిన ఆయన్ను అక్కడే ఉన్న కొలికపూడి శ్రీనివాసరావు కలవటం జరిగింది. సో ఢిల్లీ వెళ్ళి వచ్చేటప్పుడు ఆ వీడియో అనమాట. ఢిల్లీ వెళ్ళి వచ్చేటప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తన కొడుకు ఎంపీ మిథున్ రెడ్డిని కాపాడుకునేందుకు కూడా ఆయన విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఢిల్లీ వెళ్ళి వచ్చే టైంలో చూస్తూ ఉన్నాం కదా, అక్కడే కొలికపూడి శ్రీనివాసరావు ఉండటం జరిగింది. ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కలిసి ఆయనకి షేక్ హ్యాండ్ ఇస్తూ కూడా ఆయనే వెనకాల మాట్లాడుకుంటూ వస్తున్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వింటూ కూడా ఇక వెళ్లే ముందర షేక్ హ్యాండ్ ఇస్తూ కూడా వెళ్ళారు. ఇప్పుడు ఈ వీడియో బయటకు వచ్చింది. వీడియోలో పెద్దిరెడ్డికి షేక్ హ్యాండ్ ఇస్తూ కనిపించారు కొలికపూడి. ఇద్దరి మధ్య ఏదో సంభాషణ కూడా జరిగినట్లు వీడియోలో మనకు కనిపిస్తూ ఉంది. ఈ సమయంలో టీషర్ట్ ధరించిన కొలికపూడి ఆ తర్వాత నేరుగా తిరుమల వెళ్లారు. అక్కడ నుంచి కాలినడకన కొండకు చేరుకున్నారు. సో ఇప్పుడు దీనికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో బయటకు వచ్చాయి. ఓవైపు టీడీపీ కార్యకర్తలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై తీవ్ర విమర్శలు చేస్తున్న సమయంలో ఆయన తమ పార్టీ ఎమ్మెల్యే కలవటంతో షాక్ అయ్యారు. దీంతో ఎమ్మెల్యే టార్గెట్గా సోషల్ మీడియాలో తీవ్ర విమర్శలు చేస్తున్నారు ఆ పార్టీ కార్యకర్తలు. కొలికపూడిపై అధిష్టానం చర్యలు తీసుకోవాలని ఆ పార్టీ కార్యకర్తలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. పదే పదే పార్టీకి తలనొప్పులు తెచ్చిపెడుతున్న ఆయన్ను సస్పెండ్ చేయాలని కూడా కోరుతున్నారు. సో కొలికపూడి చర్యలు అనేవి కూడా పార్టీకి డ్యామేజ్ కలిగించేలా ఉన్నాయి. ఇప్పుడు అధికారంలో ఉండి కూడా అధికార పార్టీ ఎమ్మెల్యే అయ్యుండి ఈ విధంగా ప్రతిపక్ష నేత ఎవరి మీదైతే ఇప్పుడు అధికార పక్షం దుమ్మెత్తి పోస్తుందో వాళ్ళ మీద ఇప్పుడు వాళ్ళతోనే ఇప్పుడు కొలికపూడి మాట్లాడటం ఇదైతే ఒక్కసారిగా కూడా అధికార పక్షానికి షాక్ ఇచ్చింది. కొలికపూడి చేష్టలు ఇప్పుడు అధికార పక్షంలో talk of the party, talk in the పార్టీగా మారిపోయాయి.